ఈ టైంలో వీడియో చేయడానికి కారణం ఏంద్రా అంటే ప్రసాద్ ఒక మర్డర్ చేసినాడు. ఈ పెద్ద ఆయన ఏం చేసినాడంటే ఆ పాప నిద్రపోతా ఉంటే బట్టలు ఇప్పేసి ఎక్కడెక్కడ ప్రసాద్ చేసింది 100కు 100% కరెక్టు. కానీ ఇంకొక విషయం ఏంద్రా అంటే ప్రసాద్ ఇంకొక అడుగు ఆలోచించింటే బాగుండు. చంపేసిన తర్వాత అంటే కువైట్ నుంచి ఇండియాకు వచ్చి అప్ అండ్ డౌన్ టికెట్ కూడా పెట్టుకొని నిజంగా ప్రసాద్ గట్స్కి హ్యాండ్సప్ చెప్పాలా. ఓబురారుపల్లి ఐల్రాజ్పల్లె హర్జనవాడ అంట. సో ఆ ఊరు అనమాట ఆ అబ్బాయిది. సో అడ్రస్తో సహా చెప్పినాడు. ఏంద్రా ఈ అబ్బాయి ఎందుకు చంపినాడు రా అని చెప్పి ఇదో ఈ వీడియో అనమాట పైన ఉంది. ప్రసాద్కి ఒక ధైర్యం ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. నేనైతే వీడియో చేయకూడదు అనుకున్నా. సుమన్ టీవీ వాళ్ళతో కూడా మాట్లాడినా, వాళ్ళు రేపు వస్తామని చెప్పినారు. ఒకవేళ వస్తే వాళ్ళతో పాటు ప్రసాద్ వాళ్ళ ఊరికైతే నేను కూడా వస్తా వాళ్ళతో పాటు. వాళ్ళ పాప
ఇక్కడ ఇక్కడ
సో అది ఎంత క్లారిటీగా చెప్తుందంటే ఇక్కడ ఇక్కడ పాస్ పోసుకునే అక్కడ పట్టుకున్నాడమ్మా. నాకు ప్రసాద్ అయితే ఇప్పుడే రిప్లై ఇచ్చాడు అనమాట. ఒకసారి వాయిస్ మెసేజ్ వినండి మీరే.
అన్న వెంకీ అన్న, చూసినా నువ్వు యూట్యూబ్లో పెట్టింది కూడా చూసినా, మీడియా వాళ్ళు కూడా ఫోన్ చేసినారన్న. రేపు మార్నింగ్ మేము మీకు ఏం న్యాయం కావాలో కూడా చెప్పండి. ఇది పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తుంది. మీరు ఖచ్చితంగా ఏం న్యాయం కావాలో అడగండి.
సో అది ప్రసాద్తో అయితే సుమన్ టీవీ వాళ్ళు మాట్లాడినారనమాట. ఇప్పుడు నేను సుమన్ టీవీ వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడుతా అన్నారు కదా, డైరెక్ట్గా రమ్మంట, వాళ్ళు ఏం చెప్తారు చూద్దాం. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్రసాద్ కువైట్ ప్రసాద్, అదే ప్రసాద్ కువైట్ అనమాట. యూట్యూబర్ మీకు అందరికీ తెలిసే కదా. నాకైతే నేను చాలా గుర్తుపెట్టుకోవాలి ఆ అబ్బాయిని, ఎందుకంటే నేను నా జీవితంలో నాకు ఫస్ట్ గిఫ్ట్ ఎవరైనా ఇచ్చినారంటే నిజంగా ప్రసాదే. నాకు ఫస్ట్ ఒక గిఫ్ట్ అయితే ఇచ్చినాడు, అంటే బూట్లు ఇచ్చినాడు. అది చిన్నది కానీ పెద్దది కానీ నాకు ప్రసాద్ ఇచ్చినాడు కాబట్టి నాకు ఎప్పుడు గుర్తుండిపోతాడు. నాకు నా జీవితంలో ఎవరన్నా గిఫ్ట్లు ఇచ్చినారా అంటే అది ఫస్ట్ ప్రసాదే. సో ప్రసాద్ అయితే నాకు గుర్తుండిపోతాడు ఆ విషయంలో మాత్రము. సో ప్రసాద్ విషయంలో ఈరోజు జరిగింది ఏంద్రా అంటే, ఈరోజు జరిగింది ఎప్పుడు జరిగిందో మనకైతే తెలియదు. ఈ రోజు అయితే నేను వీడియో చూసిన. సో ఇప్పుడు టైం వచ్చేసరికి 9 అయింది. ఈ టైంలో నేనైతే వీడియో కూడా చేస్తున్నా. 9 అయింది టైము. ఈ టైంలో వీడియో చేయడానికి కారణం ఏంద్రా అంటే ప్రసాద్ ఒక మర్డర్ చేసినాడు. సో మర్డర్ చేయడానికి కారణం ఏంటంటే తన కూతురు 11 సంవత్సరాల పాపని ఆ పెద్ద ఆయన, అదే ఆ ముసలాయన, ఆయన్ని ఏమనాలో నాకైతే అర్థం కావడంలే. ఆ పెద్ద ఆయన ఏం చేసినాడంటే ఆ పాప నిద్రపోతా ఉంటే బట్టలు ఇప్పేసి, సో ఇవన్నీ కూడా చెప్పబుద్ధి కావడంలో నాకైతే వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ ఆ అబ్బాయి అడిగినాడు అనమాట. అంటే ప్రసాదే అడిగినాడు, అన్న అందరూ వీడియోలు చేయండి, సో ఇది ఈ మ్యాటరు అసలు వదలకాకండి, ఇది అది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి పోవాలా, ఈ వీడియో షేర్ చేయండి, ప్రతి ఒక్క యూట్యూబరు ప్రతి ఒక్క సోషల్ మీడియాలో ఈ వీడియోలు రావాలా అని చెప్పి ఆ అబ్బాయి రిక్వెస్ట్ చేశాడు అనమాట ఆ వీడియోలో. సో మ్యాటర్ వచ్చేసి ఆ 11 సంవత్సరాల పాపని వీళ్ళిద్దరు అంటే ఆలు మొగులు ఇద్దరు కువైట్లో ఉండి వీళ్ళ అత్త దగ్గర పెట్టినారు. సో వీళ్ళ అత్త దగ్గర పెడితే వీళ్ళత్త పరిస్థితి బాగలేక వీళ్ళత్త కూడా కువైట్కి వెళ్ళిందనమాట. ఈ పెద్ద ఆయన ఏం చేసినాడంటే ఆ పాప నిద్రపోతా ఉంటే బట్టలు ఇప్పేసి ఎక్కడెక్కడ చెప్పరాని చోట టచ్ చేసి ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టినాడంట. ఆ పాప కూడా ఆ పాప నోరుతో చెప్పింది. సో అది కూడా ఈ వీడియోలో అయితే ప్రసాద్ పెట్టేసినాడు. ఇంత ఘోరంగా ఒక మనిషిని చంపినాడంటే ఖచ్చితంగా ఎంత బాధపడి ఉంటాడో సో అది మనకి చెప్పలేము, అంత బాధపడి ఉంటారు. ఒక మనిషిని చంపాలంటే పెద్ద కారణమే కావాలా. సో ఇది చాలా పెద్ద కారణం అనమాట. ఒక చిన్న పాపని ఆ విధంగా చేయడం చాలా తప్పు. ఎవరికో జరిగితే మనము అరే పాపం రా, ఏందిరా నా కొడుకుని చంపాలా అది ఇది అంటాము. అట్టాడి తన కూతురు జరిగింది కాబట్టి ప్రసాద్ చేసింది 100కు 100% కరెక్టు. కానీ ఇంకొక విషయం ఏందిరా అంటే ప్రసాద్ ఇంకొక అడుగు ఆలోచించింటే బాగుండేది. ఫస్ట్ ప్రసాద్ ఆలోచించినాడు ఏందిరా అంటే కేసు పెట్టినాడు, వాళ్ళు ఏదో మాట్లాడి పంపించేసినారు. సో దాని తర్వాత ఆ పెద్ద ఆయన వాళ్ళు వాళ్ళ బంధువులు ఏదో బయట ఏదో పుకార్లు లేపినారు. అప్పుడు కూడా ప్రసాద్ ఆలోచించినాడు, అరే వద్దులే ఇప్పుడల్లా మనం ఏం అనకూడదని. సో వాదింపులు జరిగినా జరిగినా మళ్ళీ స్టేషన్కి వెళ్ళినారు, అప్పుడు కూడా న్యాయం జరగల. సరే న్యాయం జరగలేదు కదా అని చెప్పి ఇంకా వీళ్ళ ఒకరు వాళ్ళ వైఫ్ కూడా, ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా సూసైడ్ చేసుకుందంట, అటెంప్ట్ చేసుకుందంట. మళ్ళా ఎట్లో ప్రసాద్ బాగా చేపించుకున్నాడు, అదే ప్రాణాలు పోకుండా కాపాడుకున్నాడు. సో అంతా బాగుంది. కానీ ఈ గిల్టీ అనేది బయట వీళ్ళు పుకార్లు చేసేది, ఈ పాపకు జరిగిన అన్యాయము, వాళ్ళ నాయనకి ఆ పాప చెప్తా ఉంటే ఆ బాధ, ఇవన్నీ తట్టుకోలేక ఏం చేయాలా ఏం చేయాలా, నాకు న్యాయం జరగలేదు, స్టేషన్కి వెళ్తే న్యాయం జరగలేదు, బయట చూస్తే న్యాయం జరగలేదు, ఇదంతా ఆలోచించి ప్రసాద్ ఏం చేసినాడంటే పెద్ద పెద్ద నిర్ణయమే తీసుకున్నాడు. అంటే ఒక మనిషిని చంపడం అంటే పెద్ద నిర్ణయమే అనమాట, పెద్ద ధైర్యం చేయాలి అది. సో ప్రసాద్ అయితే ఆ పెద్ద ఆయన్ని చంపేసినాడు అనమాట. చంపేసిన తర్వాత అంటే కువైట్ నుంచి ఇండియాకు వచ్చి అప్ అండ్ డౌన్ టికెట్ కూడా పెట్టుకొని, నిజంగా ప్రసాద్ గట్స్కి హ్యాండ్సప్ చెప్పాలా. అంటే జరిగిన అన్యాయం అట్లాంటిదన్నమాట. అంటే వాళ్ళ బిడ్డకు జరిగిన అన్యాయం అట్లాదనమాట. సో తన కడుపును పుట్టిన బిడ్డకు జరిగింది కాబట్టి పెద్ద ధైర్యమే చేసి మొత్తానికి మర్డర్ అయితే చేసేసినాడు, చంపేసినాడు. అతను కూడా ఒప్పుకున్నాడు అనమాట వీడియోలో కూడా, నేనే చంపాను నేనే చంపానని, నేను లొంగిపోతాను ఇండియాకి వచ్చి అని చెప్పి ఇండియాకు కూడా వచ్చినాడంట. నేను ఆల్రెడీ ప్రసాద్కి నేను మెసేజ్ చేసిన, నాకు ఈ మ్యాటరు సాయంత్రమే తెలిసింది. నిన్న ఆల్రెడీ నాకు ఫోన్లు చేసినారు, కానీ నేను అంతగా పట్టించుకోలేదన్నమాట, ఎవరో అనుకున్నా నేను. దాని తర్వాత ప్రసాద్ నెంబరు కువైట్ నెంబరు ఉన్నింది, ఆ ప్రసాద్ నెంబర్ కూడా పోయింది. ఇంకా ప్రసాద్ నెంబరు ఇంకా ఎటో ఒకటి పట్టుకొని నేను ప్రసాద్కి అయితే మెసేజ్ చేసిన, మెసేజ్ ఇంకా రిప్లై ఇవ్వలేదు ప్రసాద్. నేను కమ్యూనిటీ కూడా పెట్టినా ఏమని, ప్రసాద్ నువ్వు చేసింది 100% కరెక్టు, నీకు నేను ఆల్రెడీ మెసేజ్ చేసినా నువ్వు చూసుకోలేదు, ఒకసారి చూస్తే నాకు రిప్లై ఇయ్యి, లేదు అంటే నేను ఆల్రెడీ సుమన్ టీవీ వాళ్ళతో మాట్లాడినాను, వాళ్ళు నీకు ఫోన్ చేస్తారు, కొద్దిగా రెస్పాన్స్ అవ్వు, ఒకవేళ రెస్పాన్స్ కాకపోతే మేమే నీ దగ్గర రావాలని ఉండాము. అడ్రస్ కూడా చెప్పినాను అనమాట. ఒకసారి అడ్రస్ కూడా మీకు.
కడప జిల్లా ఓబులవారిపల్లి మండలము ఐల్ రాసపల్లి హరిజనవాడ గ్రామం అది. ఓకే,
సో ఓబురారుపల్లి ఏదో ఏదో చెప్తున్నాడు, నాకు అర్థం కాదు,
నా కూతురు పుట్టిన టాంచి 11 సంవత్సరాల నుంచి దూరంగా ఉంటారు, గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికీ దూరంగా ఉండే నేను
ఒక్క నిమిషము. ఐల్రాస్పల్లె, ఓబురారుపల్లి, ఐల్రాస్పల్లె, హర్జనవాడ అంట. సో ఆ ఊరు అనమాట ఆ అబ్బాయిది. సో అడ్రస్తో సహా చెప్పినాడు. స్టేషన్కి వెళ్ళినారు, నాకు న్యాయం జరగలేదని చెప్పినారు. ఫస్ట్ ఒకసారి వినారంట, రెండోసారి వాళ్ళ భార్య ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేసిందంట, అప్పుడు కూడా న్యాయం జరగలేదంట. సో ఇవన్నీ కూడా అనుభవించి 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 లాస్ట్కి ఏం చేసినాడంటే చంపేసినాడు అనమాట. చంపేసిన తర్వాత ఇక్కడికి వచ్చి చంపేసి మళ్ళీ వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏదో పిలిపించినట్టున్నారు కువైట్ నుంచి. ఇప్పుడైతే వచ్చేసినాడు. వస్తా వస్తా ఈ వీడియో అయితే పెట్టినాడు. ఈ వీడియో పెట్టి కూడా ఈ టయానికి ఒక రోజు అయిందనమాట. అంటే ఇది ఇక్కడ వన్ డే అని వేసినారు, వన్ డే అయింది. ఈ టయానికి, ఇప్పుడు ఈ టయానికి ఒక్క రోజు అయింది. అంటే 9 గంటలకి ఈ వీడియో పోస్ట్ చేసినట్టున్నాడు. సో ఒక రోజు అయితే అయింది. చాలామంది కూడా కామెంట్లు అయితే మంచిగా కామెంట్లు చేశారు, నువ్వు చేసింది కరెక్టు, నువ్వు చేసింది కరెక్టు, నువ్వు రియల్ హీరో, 100% కరెక్టు, నీకు మేమంతా ఉండము, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు అది ఇదని. నాకు కూడా కొంతమంది కామెంట్ చేసినారు, అన్న ప్రసాద్ వీడియోలు చూడన్నా, అన్న ప్రసాద్ వీడియో, అన్న ప్రసాద్ వీడియోకి రెస్పాన్స్ అవ్వన్నా, ప్రసాద్ సపోర్ట్ చేయన్నా అని చెప్పి చెప్తా అంటే ఎవరబ్బా ఎవరబ్బా అని నేను ఈ రోజు వచ్చిన కామెంట్లు అనమాట నాకు. సరే ప్రసాద్ అంటే మనకు తెలిసిన అబ్బాయి కదా, ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసిన. ఓపెన్ చేస్తానే ఇందుకే ఇతన్ని చంపేశాను అని ఒక తన్మైలు అయితే పెట్టి ఆ వీడియో అయితే పెట్టినాడు. ఏంద్రా ఈ అబ్బాయి ఎందుకు చంపినాడు రా అని చెప్పి ఇదో ఈ వీడియో అనమాట పైనే ఉంది. సో ఏంద్రా ఈ అబ్బాయి ఎందుకు చంపినాడు రా అని చెప్పి ఓపెన్ చేస్తే మొత్తం మ్యాటర్ అయితే చెప్పినాడు. మ్యాటర్ అయితే చెప్పే లోపల నాకు కూడా బా కరెక్ట్ అయిన పని చేసినావు, నిజంగా మగోడివి నువ్వు అనిపించింది నాకైతే. కానీ లాస్ట్లో ఏమన్నాడంటే, నాకు న్యాయం జరగకపోతే నేను కూడా చచ్చిపోతాను, సో నేను చచ్చిపోతే నా భార్య కూడా చచ్చిపోతుంది, నా భార్య చచ్చిపోతే నా బిడ్డ అనాథ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా చెప్పినాడు. ప్రసాద్కి ఒక ధైర్యం ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. నేనైతే వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ ప్రసాద్కి ఒక ధైర్యంగా ఒక బూస్టప్గా ఉంటుందని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నా. నాకన్నా ముందు చాలామంది వీడియోలు చేసినారు, వాళ్ళ అంటే నేనే లేట్ అనుకుంటా. సో ప్రతి ఒక్కరూ చాలామంది రెస్పాన్స్ అయ్యి వీడియోలు చేస్తున్నారు కాబట్టి ప్రసాద్కి కొద్దిగా ధైర్యం అనేది ఉంటుంది. నేను కూడా సో మీ అది మన సుమన్ టీవీ వాళ్ళతో కూడా మాట్లాడినా, వాళ్ళు రేపు వస్తామని చెప్పినారు. ఒకవేళ వస్తే వాళ్ళతో పాటు ప్రసాద్ వాళ్ళ ఊరికైతే నేను కూడా వస్తా వాళ్ళతో పాటు. న్యాయం ఏ పక్క ఉంటే అది ఖచ్చితంగా గెలుస్తుంది, న్యాయం పక్క అయితే ప్రతి ఒక్కరు పోరాడతారు. సో ప్రసాద్ చేసింది తప్పైనా న్యాయం చేసినాడు, అంటే తన బిడ్డకి, కడుపును పుట్టిన బిడ్డకి న్యాయం చేసినాడు అనమాట. సో ఇంకొకసారి ఇంకొకరికి జరగదనమాట, ఇతను చేసిన దానికి ఇంకొక బిడ్డకు జరగదు. వీళ్ళ బిడ్డని అంటే ప్రసాద్ వాళ్ళ పాపని మొత్తం చెప్పేసినాడు, ఈ మార్గ ఈ మార్గ జరిగింది, ఈ మార్గ ఈ మార్గ పట్టుకున్నాడు కింద అది ఇది అని చెప్పి చెప్పేసినాడు ప్రసాద్, పచ్చిగా చెప్పేసినాడు. సో ఇంత పచ్చిగా చెప్పడానికి కారణం ఏంటంటే అతను కూడా చెప్పినాడు ప్రసాద్, ఇంకొకరికి జరగదు, సో నేను చేసింది కరెక్టే, ఇంకొకరికి జరగకుండా ఉంటుంది, నాకేమైనా పర్లేదు, నేను ఇంకొకరికి జరగకుండా ఉంటుంది అని చెప్పి చేసేసినానని చెప్పి చెప్పినాడు. సో లాస్ట్లో కూడా వాళ్ళ పాప మాట్లాడింది అనమాట ఒకసారి.
నేను చేసిన ఖచ్చితంగా కానీ ఈ ఊరికి ఈ
వాళ్ళ పాప
ఇక్కడ కదా.
పాస్ పోసుకునే.
సో అది ఎంత క్లారిటీగా చెప్తుందంటే ఇక్కడ ఇక్కడ పాస్ పోసుకునే కాడ పట్టుకున్నాడమ్మా. ఎవరమ్మా పట్టుకునిందంటే
ఏ తాత పట్టుకునిందా?
ఆంజనేయ తాత అంట. ఎంత బాగా చెప్తుంది తాత అని చెప్తా ఉంటే ఆ తాతకి ఎట్లా చేయాలని బుద్ధి పుట్టిందో నాకైతే అర్థం కావడంలా. సో ప్రసాద్ లాస్ట్లో ఏమన్నాడంటే నేను చచ్చిపోతాను, నాకు న్యాయం జరగకపోతే అన్నాడు. ప్రసాద్ నీకు ఒక ధైర్యం ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా, తప్పుగా అయితే కాదు. సో ప్రసాద్ మేమంతా ఉండాము, మేమంతా వస్తాము, సరేనా? నువ్వు ఎట్లాంటి అఘాయిత్యాలు అయితే చేసుకోవద్దు, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మేమేం చేయకపోయినా కూడా భగవంతుడు ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది. మేము కూడా వస్తాము, చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తాం. రేపు సుమన్ టీవీ వాళ్ళు వస్తారు. సో సుమన్ టీవీ వాళ్ళు కూడా ఆ పక్క చుట్టుపక్కల వాళ్ళందరినీ అడుగుతారు, వాళ్ళందరినీ కూడా వీడియో తీసి ఖచ్చితంగా ఇది పై దాకా పోయేంత వరకు పైకి పోయి, అంటే పైన అంటే ఈ చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోలన్నీ షేర్ చేయండి. అంటే నాదే కాదు, ప్రతి ఒక్క ప్రసాద్ వీడియో వచ్చిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా వైరల్ చేయండి. ఆ అబ్బాయి ఖచ్చితంగా న్యాయం జరగాల. న్యాయం జరిగేంత వరకు ప్రతి ఒక్కరం పోరాడదాము. ప్రసాద్కి ఏం జరగకుండా హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో ఉండేటట్టు మనమైతే పోరాడదాము. సో అంతే, ఇంకంతకన్నా నేనైతే ఏం చెప్పలేను. ప్రసాద్ చేసింది 100% కరెక్టు. కానీ ఒక్క నిమిషం ఆలోచించింటే ఇంకా బాగుండు. ఎందుకంటే ఫస్ట్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆలోచించినావు, నెక్స్ట్ మీ భార్య సూసైడ్ చేసుకున్నప్పుడు ఆలోచించినావు, కానీ ఇప్పుడు కూడా కొద్దిగా ఆలోచించింటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆ పాప వీడియో పెట్టేసినావు ఎక్కడెక్కడ పట్టుకున్నాడమ్మా అని. అదేవిధంగా ఇతన్ని చంపకంట నువ్వు గన ధైర్యం చేసి నా బిడ్డ ఏమైనా పర్లేదు, నా బిడ్డకి ఏమైనా పర్లేదు, నా బిడ్డ ఫ్యూచర్ ఏమైనా పర్లేదు అని ఇప్పుడు పెట్టేసినావు. ఒకవేళ అతన్ని చంపకుండా నా బిడ్డ ఫ్యూచర్లో ఏమైనా పర్లేదు, పక్కన వాళ్ళన్నా బాగుపడతారు కదా, పక్కన వాళ్ళ మీద కూడా జరగకుండా ఉంటుంది కదా అని కూడా నువ్వు ఆ పాప దగ్గర ప్రతి ఒక్కటి ఎట్లెట్లా జరిగిందో మ్యాటర్ అంతా ఒక వీడియో తీసి పెట్టేసిందంటే ఖచ్చితంగా ఇప్పుడు జరిగింది ఇప్పుడు ఎట్లా బయట పెట్టేసినావు. ఒకవేళ ముందే పెట్టినంటే అతనికి ఖచ్చితంగా శిక్ష పడేది, బలమైన శిక్ష పడేది, పైనుంచి ఖచ్చితంగా ఆర్డర్లు వచ్చేది, అతనికి బలమైన శిక్ష పడేది. కానీ నువ్వు తొందరపడినావు కాబట్టి సో న్యాయం గెలిచాలని నేను కూడా కోరుకుంటున్నా. చంపినావు కాబట్టి ఖచ్చితంగా స్టేషన్లో కంప్లైంట్ అనేది ఉంటుంది. అందరం పోరాడదాము, ప్రతి ఒక్కరూ ప్రసాద్కి ధైర్యం చెప్దాము. ప్రసాద్ నీకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, ఎటువంటి అఘాయిత్యం అయితే చేసుకోవద్దు, దయచేసి చెప్తానా. నువ్వు ధైర్యంగా ఉండి నీ అంటే మీ వైఫ్కి మీ పాపకి ధైర్యంగా నువ్వు ఉండాలా. సో నువ్వు ఎటువంటి అఘాయిత్యం చేసుకోవద్దు. చేసుకున్నావంటే మళ్ళీ మీ భార్య ఇదవుతుంది, సో తర్వాత బిడ్డ అనాథ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఆలోచించు. ఇంతకంటే నేనేం చెప్పలేను. రేపు సుమన్ టీవీ వాళ్ళు వస్తానే నేను మీ ఊరికైతే వస్తా. వచ్చిన తర్వాత ఇది ఏంది పరిస్థితి అనేది కనుక్కుందాము. న్యాయం అయితే ఖచ్చితంగా గెలుస్తుంది. ప్రసాద్ దయచేసి ఎటువంటి అఘాయిత్యం అయితే చేసుకోవద్దు. నాకు ప్రసాద్ అయితే ఇప్పుడే రిప్లై ఇచ్చాడు అనమాట. ఒకసారి వాయిస్ మెసేజ్ వినండి మీరే.
అన్నా వెంకీ అన్న, చూసినా నువ్వు యూట్యూబ్లో పెట్టింది కూడా చూసినా, మీడియా వాళ్ళు కూడా ఫోన్ చేసినారన్న. రేపు మార్నింగ్ మేము వాట్సాప్ వీడియో కాల్ చేసి మాట్లాడతాము, జరిగిందంతా చెప్పండి, మీకు ఏం న్యాయం కావాలో కూడా చెప్పండి. ఇది పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తుంది. మీరు ఖచ్చితంగా ఏం న్యాయం కావాలో అడగండి. సపోర్ట్ అంతా ప్రజలు కానీ అంతా మొత్తం ప్రతి ఒక్కరూ నీ సపోర్టే మాట్లాడుతున్నారు అని వాళ్ళు చెప్పినారు. రేపు మార్నింగ్ 8 గంటలకు ఫోన్ చేసి రెడీగా ఉండండి అని చెప్పినారు వెంకీ అన్న. అది నా మరి విషయం అన్న.
సో అది ప్రసాద్తో అయితే సుమన్ టీవీ వాళ్ళు మాట్లాడినారనమాట. ఇప్పుడు నేను సుమన్ టీవీ వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడుతా అన్నారు కదా, డైరెక్ట్గా రమ్మంట, వాళ్ళు ఏం చెప్తారు చూద్దాము. హలో
హలో
అమ్మా, నేనులేమ్మా వెంకటేష్ని.
సార్, నేను మాట్లాడాను ఇందాక, వాళ్ళ వైఫ్ కూడా చాలా ఏడుస్తుంది.
ఆ,
నేను ఆమెకి ధైర్యం చెప్పిన, తనకు కూడా నేను ధైర్యం చెప్పినాను, మీరు కొంచెం లైవ్ లోకి రండి, కెమెరా రికార్డ్ అవుతుంటది, లైవ్ లో మాట్లాడండి, మీకు జరిగింది.
ఆ,
వాళ్ళు కొంచెం భయపడి ఎక్కడో ఉన్నారు.
ఆహాహా, ఆ,
వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు, వస్తే మాకు న్యాయం జరగరు, రిటర్న్ వచ్చేస్తాను, మేము ఏం చేయాలి, మాకు మేము ఇంకా ఉండము ఇంకా అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్, అవును,
పిల్లల కోసం మేము పోయినాము, ఇతను ఇలా చేశాడు, తండ్రిగా నేను చేసింది కరెక్టా కాదమ్మా నువ్వు చెప్పుకోనా?
ఆ, ఉమ్,
కరెక్టే అండి, మీరు చేసిన తర్వాత డైరెక్ట్ గా పోలీసులకు లొంగిపోతే బాగుంటది అంటే, ఇప్పుడు కూడా నేనే కదా చెప్పాను మీ అందరికీ కూడా మీడియాలోనే.
ఉమ్,
సో ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటే వాళ్ళ భార్య అయితే ఏడుస్తూనే ఉంది కంటిన్యూగా, చాలా బాధపడుతుంది, వీలైనంత వరకు మేము చేయాల్సింది చేసామమ్మా అని చెప్పాను తనకి.
ఉమ్, ఉమ్.
సరేలే అని చెప్పింది. రేపు 8:30 9కి లైవ్ లో తీసుకుంటాం సార్ అన్ని.
అంటే వీడియో కాల్ మాట్లాడతారమ్మా, డైరెక్ట్ రాలే. ఆ అబ్బాయికి నేను మెసేజ్ చేస్తే రిప్లై ఇలా ఇప్పుడు ఇచ్చినాడు.
Okay sir, okay okay sir.
మీరు కూడా ఫోన్ చేసినా అని చెప్పినాడు నాకు.
అవును చెప్పినారా? ఓకే.
ఉమ్, ఉమ్. సరే సరే అమ్మా.
శ్రేయోభిలాషులు మీ గురించి న్యాయం చేయమని చెప్పి మాకు చెప్పినారని చెప్పినారు. నేను ఎత్తలేదు మీది, మీ బాగా తెలిసిన వాళ్ళు మీ గురించి బాధపడుతున్నారు, వాళ్ళకి ఎలాగైనా న్యాయం చేయమని చెప్పి.
ఉమ్.
అదే సార్, మీరు కూడా కొంచెం దాని గురించి పాజిటివ్ గా పెట్టండి సార్ అది.
ఓకే అమ్మా, thanks. ఓకే అమ్మా.
ఓకే సార్. అయితే పాప ఎక్కడ ఉంది సార్ ఇప్పుడు?
ఓకే అమ్మా. ఏం తెలియదు మా, నాకేం తెలియదు అసలు. వీడియో చూసినా అంతే.
అవునా? ఓకే ఓకే. ఇప్పటికీ నేను 5 మంది వీడియోలు చూసిన, కువైట్లోనే అందరూ పెడతా ఉన్నారు.
వీడియో చూసి అవు అవు అవుమా.
5 మంది చూసిన ఇందాక.
ఉమ్.
అదే తను చెప్పండి, ఎక్కడున్నా మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పండి లాస్ట్ లో.
చెప్తామా ఖచ్చితంగా.
Okay sir.
Okay అమ్మా.
కాకపోతే ఇప్పుడు జరుగుతున్నాయి కదా కొన్ని ఇన్సిడెంట్స్, వాటి మీద కూడా గవర్నమెంట్ కొంచెం స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోవాలి.
ఉమ్.
తప్పు చేస్తే తొందరగా శిక్ష పడేటట్టు చూడండి ఫస్ట్. కొంచెం బాగా చెప్పండి సార్ మీరు, ఎందుకంటే కొంచెం మీరు ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మీ మాట వింటారు అందరూ బాగా.
అవును, చెప్తామా ఖచ్చితంగా. ఖచ్చితంగా చెప్తామా.
Sir okay sir, bye sir, bye.
సరే అమ్మా, ఓకే అమ్మా. Bye అమ్మా, బాయ్.
సో అది చూసినారు కదా, సుమన్ టీవీ వాళ్ళు కూడా మాట్లాడినారంట. ప్రసాద్ వాళ్ళ వైఫ్ అయితే చాలా భయపడుతున్నారంట. మేము బయటకు వస్తే మమ్మల్ని ఏదైనా చేసేస్తారు, మాకు భయం వేస్తుందని చెప్పి ఎక్కడ ఉన్నారంట. వాళ్ళకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. ప్రసాద్ నీకు ఒకటే చెప్తున్నా, ధైర్యంగా ఉండు. సో నాకు కూడా మెసేజ్ చేసినాడు ప్రసాద్, అన్న వాళ్ళు ఫోన్ చేసినారన్న అని. నేను కూడా ఫోన్ చేసి మాట్లాడతా, ధైర్యంగా ఉండు, నువ్వు ఎక్కడున్నా కూడా ఎవరికి చెప్పొద్దు, నాకు కూడా చెప్పొద్దు. ఎందుకంటే చుట్టూ మన నాలుగు గోడల్ని నమ్మకూడదు అంటారు కదా, సో నమ్మొద్దు. న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా, నువ్వేం తప్పు చేయలేదు, న్యాయం జరుగుతుంది. ఇంకా మన ప్రభుత్వానికి చెప్పాలంటే ఇప్పుడు ఒక యూపీ కావచ్చు, లేదంటే గల్ఫ్ కంట్రీలో చూసుకోవచ్చు, ఒక రేప్ జరిగింది అంటే ఖచ్చితంగా ఆ మనిషికి శిక్ష ఎలా ఉంటుందంటే అంత ఘోరంగా అయితే ఉంటుంది. యూపీలో, మన ఇండియాలో యూపీలో జరుగుతుంది. ఎవరైనా ఒక ఆడామని రేప్ చేసినా కానీ, లేదంటే అటెంప్ట్ అదే ఏమంటారు బలాత్కారణ చేసినా కానీ ఏం జరుగుతుందంటే లేపేస్తారనమాట. సో అది కూడా మన ఆంధ్రాలో వస్తే ఇంకా బాగుంటుంది. ఇట్లాంటివి జరగవు, ఇట్లాంటివి జరగవు. ప్రభుత్వం ఆ విధంగా ఉంటే పక్కన వాళ్ళకి ఆలోచన రాదు, అంటే రేప్ చేయాలని ఆలోచన రాదు. ఒకవేళ రేప్ చేసిన వాళ్ళని చంపాలని మాకు ఆలోచన రాదు. సో ఇవంతా కూడా ప్రభుత్వం కూడా కొద్దిగా గట్టిగా తీసుకొని ఇలాంటి వాళ్ళకి శిక్షలు వేసినారంటే ఇట్లాంటి జరగకుండా అయితే ఆగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్కి సపోర్ట్ చేయండి. ప్రసాద్ చేసింది కరెక్టు, ప్రసాద్ చేసింది వాళ్ళ బిడ్డకి న్యాయం చేసినాడు. సో ప్రసాద్ నువ్వు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు, నీ బిడ్డ కోసము నీ భార్య కోసము నువ్వు ధైర్యంగా ఉండు, నీకు న్యాయం జరుగుతుంది, నువ్వు హ్యాపీగా నీ ఫ్యామిలీతో అయితే ఉంటావు. సో మా సపోర్టు నీకు ఖచ్చితంగా ఉంటుంది. Thank you so much, love you all, bye bye.